ప్రభునందు ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి సర్వశక్తి కలిగిన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకిచ్చేటువంటి వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనమును మనము చదువుకుందాం. పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారమిచ్చువాడు. మన ప్రభువైనటువంటి దేవుడు ఎంత గొప్ప దేవుడు అనంటే, ఆయన ఆకాశమును మేఘములతో కప్పి భూమి కొరకు వర్షమును సిద్ధము చేసి పర్వతములలో ఆ వర్షము చేత గడ్డిని మొలిపించేటువంటి ప్రభువై ఉన్న ఆయన నిజముగా ఎంత అద్భుతమైనటువంటి దేవుడో. అలాగున ఆయన పర్వతములో గడ్డిని మొలపించి ఆ గడ్డిని ఆహారముగా పశువులకు ఇచ్చి ఆ పశువులను ప్రభువారు పోషిస్తూ ఉన్న అంత మాత్రమే కాదు కానీ ఆకాశంలో ఎగిరేటువంటి పిల్ల కాకులకు ఆయన ఆహారం ఇచ్చేటువంటి వాడై ఉన్నాడు. అరుస్తున్నటువంటి పిల్ల కాకులకు శ్రేష్టమైనటువంటి ఆహారమును ఇచ్చి వాటిని పోషిస్తూ ఉన్నా. ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానమును వింటున్న ఆయన బిడ్డలమైనటువంటి మనము ఒక సత్యాన్ని మనము గమనించాలి. అదేంటంటే, నోరు లేనటువంటి మోగ జీవులు ఆ పశువులకు దేవుడు ఆహారమునిచ్చి పోషిస్తున్నాడు కదా. అరచుచుండు పిల్ల కాకులకు ఆహారముని ఇచ్చి ఆ పక్షులను పోషిస్తున్నాడు కదా. మరి మనలను ప్రభువు పోషించడా అనంటే ఆయన నిశ్చయముగా పోషించేటువంటి దేవుడై ఉన్నా. కారణం ఏంటో తెలుసా? మనము ఆయన స్వరూపములో సృజింపబడినటువంటి వారము కాబట్టి, ఆయన పోలిక చొప్పున నిర్మాణము చేయబడినటువంటి ఆయన బిడ్డలము కాబట్టి ఆయన పశువులకు ఆహారం ఇస్తూ ఉన్నాడు. అల్పమైనటువంటి పిల్లకాకులకు ఆహారమునిచ్చి పోషిస్తూ ఉన్నాడు. మరి ఆయన పోలిక చొప్పున చేయబడినటువంటి మనలను దేవుడు పోషించడా అనంటే తప్పనిసరిగా దేవుడు మనలను పోషించేటువంటి ప్రభువై ఉన్నా. నీ ఇంట్లో ఆహారము కొరతగా ఉన్నదని, నీ ఇంట్లో ఆహారమునకు ఇబ్బందిగా ఉన్నది అని ఒకవేళ ఆలోచన చేస్తూ ఉన్నావా? ప్రభువు నా అక్కరలు ఎలా తీరుస్తాడో, ప్రభువు నాకున్నటువంటి కొరతలు ఎలా తీరుస్తాడో, ఆయన నాకు ఆహారమును ఎలా సిద్ధపరుస్తాడో, నా కుటుంబానికి ఆహారమును ప్రభువారు ఎలాగూ అనుగ్రహిస్తాడా అని దేవుని కనికరము కొరకై, దేవుని సహాయము కొరకై నీవు ఎదురు చూస్తూ ఉన్నావా? ఆయన నిన్ను విడిచిపెట్టకుండా నీకు సహాయము చేసి శ్రేష్టమైనటువంటి ఆహారమును ప్రభువారు ఇచ్చేటువంటి దేవుడు కనుక నీ ఇంట్లో ఆహారము కొరతగా ఉన్నదని దిగులు పడకో, నీ ఇంట్లో ఆహారము కొరతగా ఉందని కన్నీరు కార్చుకో. దేవుడు ఆయనను నమ్మినటువంటి బిడ్డలను ఎన్నడూ కూడా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. అద్భుతమైనటువంటి రీతిలో ఆయన సహాయము చేసి తన కనికరమును మన మీద కృమ్మరించేటువంటి దేవుడు కనుక ఆయన ఈ దినమున శ్రేష్టమైనటువంటి ఆహారమును నీకు నీ కుటుంబానికి అనుగ్రహించి నీ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతను, ప్రతి అక్కరను ప్రభువు తన యొక్క మహిమైశ్వర్యములో నీ అక్కరలన్నీ కూడా తీర్చి నీకు సహాయము చేసి తన శ్రేష్టమైనటువంటి దీవెనలో ప్రభువు నీ మీద నిండారుగా కృమ్మరించునుగాక.